నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం నవంబర్ మాస ఫలితాలను చూద్దాం. అయితే ముందుగా ఈ మాస ఫలితాలన్నీ అంటే ఇప్పుడు చెప్పబోయేవన్నీ గోచార రీత్యా చెప్పడం జరుగుతోంది. సరే, ఇప్పుడు మనం ముందుగా మేషరాశి గురించి చూద్దాము. ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా బాగుంటుంది. వారి ఏ వృత్తి వ్యాపారాలు చేస్తున్నా లేదా ఏ రంగంలో ఉన్నా కానీ వారికి రాణిస్తారు, అన్ని రకాలుగా లాభాలు చేకూరుతాయి. అయితే వారికి ఎలా ఉంటుందంటే పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది ఈ మాసం అంతా. అయితే మరొక విషయం ఏంటంటే గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా ఈ మాసంలో మీరు చేసుకోబోతున్నారు. అయితే ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. తర్వాత విద్యార్థులకు కానీ లేదా ఉద్యోగస్తులకు కానీ ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు విదేశాలు వెళ్ళే అవకాశం కనబడుతోంది కాబట్టి దానికి సంబంధించిన ప్రణాళికలు మీరు వేసుకోండి. తరువాత క్లిష్టమైన సమస్యలన్నీ మీకు గతంలో ఏమైతే ఉన్నాయో ఆ క్లిష్టమైన సమస్యలు ఈ మాసంలో మీకు సత్వరమే పరిష్కారం అయిపోతాయి. తర్వాత కోర్టు వ్యవహారాల్లో కనుక మీరు గతంలో ఇరుక్కుని ఉన్నా లేదా కోర్టు వ్యవహారాల్లో మీరు ఏదైనా చేద్దామనుకున్నా చెయ్యకుండా వదిలేసినా కానీ ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే అవి మీకు సత్వరమే మీ వైపుకి విజయం వచ్చేటట్టుగా, మీ వైపుకి అనుకూలంగా వచ్చేటట్టుగా ఈ మాసం కనబడుతోంది కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయండి. అయితే బంధుమిత్రులను, కొత్త వాళ్లను పరిచయాలు కలుగుతాయి. బంధువులతోనూ స్నేహితులతోనూ ఉల్లాసంగా ఉంటారు. కొత్త కొత్త ప్రదేశాలకు తిరుగుతారు. నూతన వ్యక్తులు మీకు కలిసే అవకాశం కనబడుతోంది. వారి వల్ల మీకు లాభం కలిగే అవకాశం ఉంది. తర్వాత సన్మానాలు, సత్కారాలు ఇంటా బయట మీ పలుకుబడి మరింత ఎక్కువ అయ్యేటట్టుగా కనబడుతోంది. తర్వాత రాజకీయంలో ఉన్న వాళ్ళకి లేదా రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. కాబట్టి మీ నక్షత్రాలను చూసుకుని మంచి సమయం చూసుకుని మీరు కొత్తగా ప్రవేశం చేసేవాళ్ళు చేసుకోవచ్చు. ఇదివరకే రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు ఉన్న పదవి నుంచి ఏదైనా కొత్త పదవికి మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక మీకు సంబంధించినటువంటి ఇందాక చెప్పినట్టుగానే మీ నక్షత్రానికి సంబంధించిన తారాబలం, చంద్రబలం చూసుకుని మీరు వేరే ఒక పదవికి మీరు అప్లై చేసుకోవడం చాలా మంచిది. అయితే తరువాత కుటుంబ పరంగా చూస్తే కనుక అందరికీ కూడా, ఇందులో ఉండే అందరికీ ఈ రాశి మొత్తం వారికి కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది, అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఒడిదుడుకులు కానీ లేదు. ఆకస్మిక ధనప్రాప్తి అయితే కనబడుతోంది. అది ఎక్కడి నుంచి ఎలా అనేది మాత్రం అది మీకు మాత్రమే తెలుస్తుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి అందరికీ ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అయితే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, వ్యవసాయ రంగం కానీ, కార్పొరేట్ రంగం కానీ, లేదా కాంట్రాక్ట్ వ్యవహారం కానీ, లేదా మార్కెటింగ్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇది అది అని కాకుండా విద్యార్థులకి అందరికీ కూడా ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి యోగదాయకంగాను అభివృద్ధి పరంగాను చాలా చక్కగా ఉంది. స్వగృహాలు అంటే కొత్తగా గృహ యోగం ఉంది, తర్వాత భూయోగం ఉంది, తర్వాత వస్తు వాహనాలు కూడా కొనుక్కునే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీరు ఆ దిశగా ఏదైనా ప్రణాళికలు వేసుకుంటే చక్కగా వేసుకోవచ్చు. అయితే తర్వాత ఏవైనా పనులు కానీ కొత్తగా అంటే వ్యాపారస్తులు తీసుకుంటే కొత్తగా ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే కూడా ఈ మాసం మీకు చాలా చక్కగా అనువైన కాలం కాబట్టి ఈ కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అయితే నరఘోష కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. నరఘోష అనేది కామనే అందరికీ, కానీ ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కొంచెం నరఘోష ప్రత్యేకంగా కనపడుతోంది కాబట్టి మీరు శాంతి చేయించుకోవడం కానీ దానికి తగ్గ పరిహారాలు కానీ చేసుకోవడం మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు అన్ని విధాలా చాలా చక్కగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి ఈ మాసంలో మీకు వివాహ ప్రయత్నాలు అయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. తర్వాత సంతాన యోగం కావలసిన వాళ్ళకి ఈ మాసం చక్కని అవకాశం కాబట్టి మీరు తగిన ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న స్త్రీలు అన్ని నక్షత్రాల వాళ్ళకి మీకు పదోన్నతులు వచ్చే అవకాశం కనబడుతోంది. లేదా కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకున్న వాళ్ళు మీకు ఏ రంగం ఇష్టమో, అంటే ఏ కెరియర్లో వెళ్ళాలి అని అనుకుంటున్నారో దానికి తగ్గ అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ, దానికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేసుకోవడం కానీ చక్కగా చేసుకోవచ్చు. అయితే బదిలీలు ట్రాన్స్ఫర్స్ అవుతాయన్నమాట. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్ కదా. మీకు ఉన్న ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మంచి ప్రమోషన్తో, అంటే ఎలా అంటే ఆదాయం ఎక్కువ ఇచ్చి, అంటే మీ శాలరీ ఎక్కువ ఇచ్చి మీకు ప్రమోషన్స్కి పంపించే అవకాశం కనబడుతోంది. మీరు ఆ ప్రకారంగా మీరు చూసుకోండి. ఒకవేళ మీకు ఆ ప్రదేశం నచ్చలేదు అని అనుకుంటే కనుక మీరు మీ పై యజమానికి ఒక చిన్న విన్నపం రాసుకుని, మాకు ఈ ప్రదేశం వద్దు అండి అని మీకు నచ్చినట్టుగా మీకు కావలసిన ప్రదేశాన్ని కనుక మీరు ఎంపిక చేసుకున్నట్లయితే వారు అంగీకరించే అవకాశం, మీ వైపు ఫేవర్గా ఉండే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేయండి. తర్వాత ఈ రాశిలో ఉండే విద్యార్థులు అంటే చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు విదేశాలు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఆ ప్రయత్నాలు చేసి ఇప్పుడు కనుక అటువంటి ఎక్కడికి వెళ్ళాలి, ఏ దేశం వెళ్ళాలి అనే ప్రయత్నాలు ప్రణాళికబద్ధంగా కనుక చేసుకున్నట్టయితే మంచి అవకాశం, మీరు సెలెక్ట్ అవుతారు. తర్వాత ఏ కాలేజీలో చదవాలి, చదువుతున్న వాళ్ళు ఉంటారు కదా, ఏ కాలేజీలో చదవాలి అని అనుకున్న వాళ్ళు ఆ కాలేజీలోకి మీరు అనుకున్న కాలేజీలోకే మీరు వెళ్ళే అవకాశం కనబడుతోంది. మీరు ఆ వైపుగా మీరు చూసుకోండి. తర్వాత ఎవరైతే పరీక్షలు రాసేసి ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు అంటే ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. తర్వాత ఎవరైనా కొత్తగా వస్తువులు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకు కూడా, నూతన వధూవరులు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్త వస్తువులు కొనుక్కోవడం, బంగారం అవ్వచ్చు, వెండి అవ్వచ్చు, ఏదైనా గృహానికి సంబంధించిన వస్తువులు కానీ కొనుక్కునే అవకాశం కనపడుతోంది. తర్వాత వస్త్రాలు, ఆభరణాలు మీకు వచ్చే యోగం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు చూసుకోండి. అయితే కుటుంబాల్లోనూ, ఇంట్లోనూ, బయట మొత్తంగా ఈ రాశి వాళ్ళందరికీ చాలా చక్కని అనువైన కాలం కాబట్టి మీరు ఎట్లాగ ప్రణాళికలు వేసుకుని ముందుగా ఆ ప్రకారంగా చూసుకోండి. ఆరోగ్యవంతులు కూడా ఈ మాసం అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా ఈ మాసంలో మీరు ఆరోగ్యం చేజిక్కించుకుంటారు. ఇంకా ఒకటేంటి, అన్ని రకాలుగా ఈ మాసం మీకు చాలా చక్కని అనుకూలమైన మాసం అన్నమాట. అయితే ఇప్పుడు ఏ ఏ రంగాల వాళ్ళకి, ఇందాక అందరికీ కలిపి చెప్పాను కదా, ఇప్పుడు ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామన్నమాట. ఇప్పుడు విద్యార్థులకైతే కనుక పరీక్షల్లో పాస్ అయిపోతారు. మెడికల్, ఇంజనీరింగ్, లా విద్యార్థులకు మీరు అనుకున్నట్టుగా మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. రీసెర్చ్ చేస్తారు కదా, ఆ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మీ రీసెర్చ్ని పరిగణలోకి తీసుకునే అవకాశం కనబడుతోంది. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఈ మాసం అనుకూలమైన ఉంది కాబట్టి మీరు ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి, ఏ దేశం వెళ్ళాలి అనేది కూడా ప్రణాళికలు వేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు అనుకూలమైన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి కాబట్టి మీరు ఏ ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటున్నారు అనేది ఇందాక చెప్పినట్టుగా మీరు చూసుకోండి. అయితే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి మీరు ఏ రంగానికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ జాబ్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, ఆ ప్రకారంగా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. తర్వాత అంతక్రితమే ఇందులో అంటే టెంపరీగా వర్క్ చేస్తారు కదా, వాళ్ళకి ఈ మాసంలో స్థిరత్వం ఏర్పడుతుంది. అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద చేస్తారు కదా, ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేట్ ఉద్యోగాలు కానీ, IT రంగం కానీ ఏదైనా సరే వాళ్ళకి ఈ మాసంలో మీది పర్మనెంట్ అన్న వార్తను మీరు వింటారనమాట. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే రెండు పంటలు మీకు అత్యధికమైన లాభాలని, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలు మీరు నిరాశ చెందకండి, హ్యాపీగా చక్కగా ఉండండి. రైతే దేశానికి వెన్నెముక కదా. మీరు ఆరోగ్యంగా చక్కగా హ్యాపీగా ఉండండి. కొత్త రుణాలను మాత్రం చేయమాకండి. పాత రుణాలు తీర్చే అవకాశం ఉంటుంది కాబట్టి పాత రుణాలను తీర్చేస్తారు. కొత్తగా ఏమైనా పంటలు వెయ్యాలని అనుకుంటే ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో మీకు మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. కొత్తగా మీరు విస్తరించాలి అని అనుకుంటే, అంటే బ్రాంచెస్ పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ మాసం కూడా మీకు మంచి అనుకూలమైన మాసం కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. భాగస్వామ్య వ్యాపారం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చక్కని మాసం, అనువైన మాసం కాబట్టి మీరు భాగస్వామ్య వ్యాపారం కూడా చేసుకోవచ్చు. పాత భాగస్వాములతో ఏవైనా కనుక మీకు లావాదేవీలు కానీ ఒక చిరాకులు కనుక ఉంటే కనుక వారితో తెగదెంపులు చేసుకుని కొత్త భాగస్వామి వ్యాపారానికి మీరు ఇప్పుడు శ్రీకారం చుట్టవచ్చు. మీకు అన్ని విధాల మంచి లాభాలు కనిపించేటట్టుగా కనబడుతోంది కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టడం కానీ మీ వ్యాపారాన్ని విస్తరించడం కానీ చక్కగా చేసుకోవచ్చు. అయితే నూతన ఏజెన్సీలు ఎవరైనా కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ మాసం అనువైన మాసం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత కాంట్రాక్ట్ రంగానికి, రియల్ ఎస్టేట్ రంగానికి, మార్కెటింగ్ రంగానికి కూడా చాలా చక్కని అనువైన కాలం కాబట్టి మీరు టార్గెట్స్ ఏమైనా పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక టార్గెట్స్ని మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. తర్వాత క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ నట రంగం వర్గం వారికి కూడా, గాయని గాయకులకు, నాట్య రంగం వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కగా బాగుంటుంది. మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీకు తగిన గుర్తింపు లభిస్తుందనమాట. మీకు ఇచ్చే పారితోషికం కూడా రెట్టింపు వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు అన్ని విధాల చక్కని మంచి మాసం ఇది. మీ ప్రతిభకు తగ్గిన సత్కారాలు, సన్మానాలు, గుర్తింపులు లభిస్తాయి. తర్వాత కాంట్రాక్టు పనిలో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద కాంట్రాక్టులు వచ్చేస్తాయి. గతంలో మీకు ఏవైనా బిల్లులు కనుక వసూలు అవ్వకపోతే ఈ మాసంలో వారు పిలిచి మరీ మీకు బిల్లులను మీకు ఇస్తారనమాట. అయితే మీ కింది పనిచేసే కాంట్రాక్ట్ రంగంలో పనిచేసే లేబర్స్తో మీరు ఒకంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మీ మాట వినకుండా చెప్పిన పని కాకుండా వేరే పని చేసి మీకు కొంచెం చికాకులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది కాబట్టి వారితో మంచిగా ప్రవర్తించవలసిందిగా ప్రత్యేకమైన సూచన అన్నమాట. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఇందాక అనుకున్నట్టుగా మీకు అన్ని రకాలుగా బాగుంది. ప్రజల్లో మంచి పేరు వస్తుంది. మీ అధిష్టాన వర్గం నుంచి కూడా మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. పదవుల్లో ఉన్న వాళ్ళకి మంచి పదవులు వచ్చే అవకాశం ఉంది. మీరు ఏదైనా మాట ఇచ్చి ఉంటే కనుక అధిష్టానానికి కానీ లేదా నాయకులు ప్రజలకు కానీ మీరు ఏదైనా మాట ఇచ్చి ఉంటే అది మాత్రం తప్పకుండా నెరవేర్చండి. మీకు మరింత మంచి పేరు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత ఇప్పుడు నక్షత్రాల వారీగా, ఇందాక రాసుల వారీగా చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రం వారికి ఎటువంటి పరిహారాలు సూచనలు చేయాలి చూద్దాము. ముందుగా మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం వారికి మీరు ఏం చేస్తారంటే మీకు అనుకూలంగా ఉండడం కోసము గ్రహశాంతి కోసము మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేసుకోవడము, స్వామివారిని దర్శించడము ఇలాంటివన్నీ మీరు చేసుకోవచ్చు. తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి పేదలకు కనుక దానం చేసినట్టయితే మీకు మంగళ సంబంధితమైన గ్రహదోషాలు ఏమైనా ఉంటే కనుక అవి తొలగిపోయి మీకు మరింత విజయాలు తెచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 4, 5, 9. అదృష్ట వారాలు ఆదివారం, గురువారం, శుక్రవారం. కాబట్టి మీరు ఏదైనా పనులు చేసుకోవాలి అని అనుకుంటే ఈ అశ్విని నక్షత్రంలో ఉన్న వాళ్ళు ఏవైనా పని ప్రారంభించాలనుకుంటే ఈ తేదీలని ఉపయోగించుకుని ఈ వారాలు కనుక చూసుకున్నట్టయితే మీకు అన్ని విధాల సక్సెస్ కనబడుతుంది. తదుపరి నక్షత్రం భరణి నక్షత్రం వారికి ఈ మాసంలో ఎలా ఉంటుందంటే అనుకూలంగానే ఉంది కాబట్టి మీకు పరిహారం ఏంటంటే 1 కేజీ బొబ్బర్లను మీ గ్రహశాంతి కోసం దానంగా ఇవ్వండి. తర్వాత మీకు అదృష్ట సంఖ్యలు 4, 6, 7, 9. అదృష్ట వారాలు సోమవారం, బుధవారం, గురువారం. కాబట్టి ఈ తేదీలను ఉపయోగించుకుని ఈ వారాలలో మీరు గ్రహశాంతులు చేసుకుని మీరు ఏదైనా ప్రణాళికలు వేసుకుంటే కనుక ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. తదుపరి నక్షత్రం కృతికా నక్షత్రం కాబట్టి వీరికి ఎలా ఉందంటే గ్రహశాంతి కోసము ఆదివారం రోజు కేజింపావు గోధుమలను మీరు దానంగా ఇవ్వండి. తర్వాత మీకు అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. మీకు ఒక అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. ఈ తేదీలను ఉపయోగించుకుని ఈ వారాల్లో కనుక మీరు మీ మంచి పనులు కనుక మొదలుపెట్టినట్టయితే మీకు అన్ని విధాలా చక్కగా ఉంటుంది. ఈ పరిహారాలు సూచనలు మీరు పాటించుకోండి. అయితే మొత్తంగా మాకు నక్షత్రాలు తెలియవన్న వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ రాశి మొత్తంలో మీకు నక్షత్రం తెలీదు, పాదం తెలీదు, కానీ ఈ రాశి అని తెలిస్తే కనుక మీరు ఏం చేస్తారంటే 18,000 జపం చేయించుకుని, అంటే రాహుకి జపం చేయించుకుని మినువులను దానంగా చేసి దుర్గా అమ్మవారి స్తోత్రాలను పఠించడం కానీ లేదా వినడం కానీ, అంటే చదువు రాని వాళ్ళు వినడం చేయండి, చదువుకున్న వాళ్ళు పఠించడం నేర్చుకోండి. లేదు అంటే కనుక ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. దుర్గాదేవి ఆలయాలను తప్పకుండా దర్శించండి. ఇది కష్టం కాదు కదా, మన మంచి కోసమే కాబట్టి తప్పకుండా ఈ సూచన పాటించండి. తర్వాత లలితా సహస్రనామము వినడం కానీ, నోటికొచ్చిన వాళ్ళు చదవడం కానీ చేయండి. మాకు చదువుకోలేదు, మాకు తెలీదు అని అన్నవాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రం చాలా చిన్నది కదా, ఆ మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. తర్వాత దేవి భాగవతం పఠించినా లేదా విన్నా కానీ మీకు మంచి ఫలితాలు కనిపించేటట్టుగా ఉంది కాబట్టి ఈ సూచనలు, ఈ పరిహారాలు పాటించుకోండి. తర్వాత మీకు అదృష్ట రంగులు ఏంటంటే ఎరుపు, తెలుపు, పసుపు. ఈ మూడు రంగులు ధరించి ఆ అదృష్ట తేదీలలో అదృష్ట వారాలను ఉపయోగించుకుని మీ మీ ఏవైనా ఆటంకాలను తొలగించుకుని ఆ గ్రహాల అనుగ్రహాలను పొంది శుభం చేకూరాలని ఆశిస్తూ, అయితే ఈ గోచార రీత్యా చెప్పే ఫలితాలు రాసులకు కానీ లేదా నక్షత్రాలకు కానీ ఏవి చెప్పినా అది వ్యక్తిగతంగా అయితే మాత్రం కాదు. ఈ రాశిలో ఉన్నవాళ్ళు, ఈ నక్షత్రంలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అందులో మీకు ఏవి సరిపోతాయో అవి ప్రత్యేకంగా తీసుకుని, మీకు నిజంగా వ్యక్తిగత పరిశీలన కావాలి, మేము ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మీ దగ్గర పండితులను కానీ లేదా నన్ను కానీ సంప్రదించి మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు సంబంధించిన వివరాలను కనుక ఇచ్చినట్లయితే మీ సమస్యలకి తగిన పరిష్కారాలు, సూచనలు చెప్పడం జరుగుతుంది. ఇవి మాకే వర్తిస్తాయి అని మీరు అనుకోవడం కానీ, తద్వారా భయపడడం కానీ, తద్వారా ఇంకా ఏదైనా ఆందోళన చెందడం కానీ ఇలాంటి పనులు చెయ్యకుండా మీకు ఇందులో ఏది సరిపోతుంది, ఏది వర్తిస్తుంది అని తెలుసుకోండి. మరొక విషయం ఏంటంటే మీకు జాతకంలో పుట్టిన సమయం కానీ, లేదా పుట్టిన ఊరు కానీ, లేదా డేట్ ఆఫ్ బర్త్లు అలాంటివి ఏవైనా తెలియకపోయినా కానీ మీరు సంప్రదించవచ్చు. తగిన సూచనలు, తగిన పరిహారాలు తీసుకోవచ్చు. మీకు ఎలా ఉంది ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ మీకు ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ జ్యోతిష్యం అనేది మనకి మార్గదర్శి మాత్రమే. అంటే మనం చేయబోయేది ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని చెప్పే ఒక గురువు మాత్రమే. అంతేగాని దీని గురించి భయాందోళన చెందిపోయి అరే ఏమైపోతోందో, ఏం జరగబోతోందో అని మాత్రం భయాలకు లోను కాకండి.